అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు పరమ కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో. సోదర సోదరిమణులారా, అల్లాహ్ యొక్క శాంతి శుభాలు మీ జీవితాల్లో వర్షించుగాక. సోదరులారా, ఈరోజు మనము ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సిఫార్సు, ఆయన యొక్క దువా గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. అబూ హురైరా రదియల్లాహు తాలాన్హు వారి యొక్క కథనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచించారు: ప్రతి ప్రవక్తకు ఒక ప్రత్యేకమైనటువంటి స్వీకరించబడే దువా ఉంది. అయితే ప్రతి ప్రవక్త తన దువా విషయంలో తొందరపడ్డారు. ప్రపంచంలోనే దాన్ని ఉపయోగించుకున్నారు, అది స్వీకరించబడింది. నాకు కూడా ఒక దువా చేసే అవకాశం ఇవ్వబడింది. అయితే నేను దాన్ని తీర్పు దినం కొరకు దాచిపెట్టాను. అంటే తీర్పు దినం నాడు నేను దువా చేస్తాను. అదేమిటంటే, వల్లాహ్, నా అనుచర సమాజాన్ని క్షమించు అని. అయితే ఈ నా దువా సిఫారసు ఇన్షా అల్లాహ్ తప్పకుండా స్వీకరించబడుతుంది. ఇది కేవలం నా అనుచర సమాజంలో ఏనాడు అల్లాహ్కు సాటి కల్పించకుండా, ఎలాంటి షిర్కుకు పాల్పడకుండా మరణించిన ఏక దైవారాధకుల కొరకు మాత్రమే అని ప్రవక్త వారు తెలియజేశారు. ఈ హదీస్ సహీ బుఖారీ మరియు ముస్లిం గ్రంథం నుంచి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రతి తౌహీద్ పరస్ను, ఏక దైవారాధకుణ్ణి క్షమిసి వేస్తాడని ఈ హదీస్ ద్వారా మనకి తెలుస్తుంది. సోదరులారా, ఈ హదీస్ ద్వారా మనం తెలుసుకోవాల్సిన గుణపాఠం ఏమిటంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సిఫార్సు దువా మనకి లభించాలంటే మనము ఏక దైవారాధన తప్ప మరొకటి చేయకూడదు, అల్లాహ్కు ఎలాంటి సాటిని కల్పించకూడదని ఈ హదీస్ మనల్ని బోధిస్తుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ హదీస్లో ఉన్నటువంటి విషయాన్ని అర్థం చేసుకుని తమ జీవితాలు మార్చుకునే సద్బుద్ధిని, సదవకాశాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.